Good morning to all, welcome to my channel Gundimeda Vlogs. ఈరోజు ప్రముఖ గాయని సుజాత గారి గురించి తెలుసుకుందామండి. సుజాత మోహన్ అని పిలుస్తారు. సుజాత మోహన్ ఒక ప్రముఖ భారతీయ నేపథ్య గాయని. ముఖ్యంగా మలయాళం, తమిళం మరియు తెలుగు సినిమాలలో విస్తృత శ్రేణి భారతీయ చలనచిత్ర పరిశ్రమలకు ఆమె చేసిన కృషికి ప్రసిద్ధి చెందారు. ఆమె దశాబ్దాల కెరీర్లో ఆమె కన్నడ, బడగ, హిందీ మరియు మరాఠీ వంటి ఇతర భాషల్లో కూడా పాటలను రికార్డు చేశారు. రెండు వేల ఇరవై ఐదు నాటికి ఆమె పద్దెనిమిది వేల కంటే ఎక్కువ పాటలు పాడారు. దక్షిణ భారతదేశపు మెలోడీ క్వీన్గా విస్తృతంగా జరుపుకునే సుజాతను కేరళలో భావా గైక అని, తమిళనాడులో ఇన్నిసై కుయిల్ అంటే సంగీతపు నైటింగేల్ అని పిలుస్తారు. ఇది ఆమె మధురమైన మరియు వ్యక్తీకరణ గానశైలిని ప్రతిబింబిస్తుంది. ఆమె ఏఆర్ రెహమాన్, ఇళయరాజా, ఎంఎం కీరవాణి, కోటి, విద్యాసాగర్, ఎస్ఏ రాజ్కుమార్ మరియు మణిశర్మ వంటి ప్రముఖ సంగీత స్వరకర్తలతో కలిసి పనిచేశారు. మరియు కేజే జేసుదాస్, హరిహరన్ మరియు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం వంటి ప్రముఖ నేపథ్య గాయకులతో తరచుగా యుగళ గీతాలు పాడారు. ఆమె ప్రత్యేకమైన స్వరం తరచుగా హస్కీగా కానీ శ్రావ్యంగా కానీ వర్ణించబడింది మరియు విభిన్న సంగీత శైలులకు అనుగుణంగా ఉండే ఆమె సామర్థ్యం తరతరాలుగా సంగీత ప్రియులలో ఆమెకు అంకితభావంతో కూడిన అనుచరులను సంపాదించి పెట్టింది. ముప్పై ఒకటి మార్చి పంతొమ్మిది వందల అరవై మూడు కేరళలో కొచ్చిన్లో జన్మించారు. ప్లేబ్యాక్ సింగర్గా పేరు సంపాదించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నుంచి ఎనభై ఒకటి దాకా, పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నుంచి ప్రస్తుతం దాకా పాటలు పాడుతూ ఉన్నారు. ఆవిడ తరంగిణి, సత్యం, మ్యాగ్నా సౌండ్, తూర్పు తీరం, సాపర్ణిక అనే లేబుల్స్లో కూడా పాడారు. వీరి జీవిత భాగస్వామి వచ్చి వి కృష్ణమోహన్. ఆయన డాక్టర్. వీరికి ఒక్కతే అమ్మాయి శ్వేతామోహన్. ఆవిడ కూడా ప్రముఖ గాయని అవటం విశేషం. పరవూరు టీకే నారాయణ పిల్లై వీళ్ళ తాతగారు. ఆయన మాజీ ముఖ్యమంత్రి, తొలి ముఖ్యమంత్రిగా కేరళ రాష్ట్రానికి పనిచేశారు. మరియు జి వేణుగోపాల్, రాధికా తిలక్ వీరికి బంధువులు. భారతదేశ స్వాతంత్రం పొందిన తరువాత ట్రావెన్కోర్ కొచ్చిన్ రాష్ట్రానికి గాను మొదటి ముఖ్యమంత్రి అయిన పరవూర్ టీకే నారాయణ పిళ్ళై మనవరాలే ఈ సుజాత మోహన్. ఆమెకు రెండేళ్ల వయసులో ఆమె తండ్రి దివంగత డాక్టర్ విజయేంద్రన్ మరణించారు. ఆమె ఎర్నాకుళంలోని సెయింట్ తెరిసా కళాశాల నుండి ఆర్థిక శాస్త్రంలో గ్రాడ్యుయేషన్ పూర్తి చేశారు. ఆమె మే తొమ్మిది పంతొమ్మిది వందల ఎనభై ఒకటిన డాక్టర్ వి రామకృష్ణను వివాహం చేసుకున్నారు. వీరి ఏకైక కుమార్తె శ్వేతామోహన్ కూడా గాయని. రాధికా తిలక్ మరియు జి వేణుగోపాల్ వీరి బంధువులు. రెండు వేల పదిలో చివరిలో సుజాత మోహన్ మూడు సంవత్సరాల పాటు తీవ్రమైన స్వర సమస్యలను ఎదుర్కొన్నారు. ఆమె మాట్లాడటానికి కూడా ఇబ్బంది పడ్డారు. దీని వలన ఆమె పాడటం అసాధ్యమైంది. ఆమె ప్రదర్శన ఇవ్వలేకపోయినప్పటికీ ఆమె తన గొంతును తిరిగి పొందటానికి విస్తృతంగా కృషి చేశారు మరియు చివరికి పాటలను రికార్డు చేయడంలో సహా పాడటం ప్రారంభించారు. డెబ్బైల కాలంలో మోహన్ బేబీ సుజాత అనే పాఠశాల విద్యార్థినిగా పేరు తెచ్చుకున్నారు. ఆమె ఆరవ తరగతి చదువుతున్నప్పుడు ఆమె తన మొదటి పాట కన్నె జుతి పొట్టు తోట్టును రికార్డు చేశారు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో మలయాళ చిత్రం టూరిస్ట్ బంగ్లా కోసం ఎంకే అర్జునన్ ఈ పాటను స్వరపరిచారు. ఆమె శ్యామ్ కోసం కామం క్రోధం మోహంలో అపరాధిగా సలీల్ చౌదరి కోసం పాటలు రికార్డ్ చేశారు. ఈ సమయంలో స్వరకర్త ఎంజి రాధాకృష్ణన్ ఆమెను అనేక సినిమాయేతర పాటలను రికార్డ్ చేయమని ఆదేశించారు. వాటిలో అతిపెద్ద హిట్ ఒడుక్కుళల్ వీలి. ఆమె తమిళంలో కవి కుయిల్ పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో వచ్చిన కాదల్ ఓవియం కండెన్ పాట ద్వారా అరంగేట్రం చేశారు. దీనిని ఇళయరాజా హమీర్ కళ్యాణి రాగంలో పాడారు. కానీ ఆ పాట ఆ చిత్రంలో చేర్చబడలేదు. ఆమె తమిళంలో విడుదలైన మొదటి పాట కలై పనియల్. తమిళ చిత్రం గాయత్రి పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో వచ్చిన శ్రీదేవి మరియు రజనీకాంత్ నటించారు. ఈ సినిమాలో ఇళయరాజా సంగీతం అందించారు. ఆమె ఇళయరాజా కోసం జానీ, కవి కుయిల్ మరియు ఇలామై కోలంగల్ చిత్రాలలో పాడారు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో వివాహం తర్వాత ఆమె నేపథ్య గానం నుండి విశ్రాంతి తీసుకున్నారు. ఆమె పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో కడత సదనన్ అంబడి ద్వారా విజయవంతం తిరిగి వచ్చింది. ఆమె చిత్రం హిట్ అయింది. ఆమె పంతొమ్మిది వందల ఎనభై చివరిలో ఏఆర్ రెహమాన్ కోసం యాడ్ జింగిల్స్ పాడేది. ప్రీమియర్ కుక్కర్ యాడ్ మరియు టిల్టా రైస్ వంటి వాటికి ఆవిడ జింగిల్స్ పాడారు. తర్వాత రెహమాన్ ఆమెను మణిరత్నం పంతొమ్మిది వందల తొంభై రెండులో వచ్చిన రోజా నుంచి పుదువెళ్ళై మళై పాటను పాడించారు. ఇది భారతదేశంలో అతి పెద్ద హిట్ పాటల్లో ఒకటిగా నిలిచింది. కాదల్ రోజా పాటకు నేపథ్యగానం కూడా సుజాత పాడారు. ఆమె ఇతర హిట్ పాటలను కూడా పాడారు. వాటిలో ఎక్కువ భాగం రెహమాన్తో కలిసి పుదియ ముగం, జెంటిల్మెన్, జీన్స్ మరియు మిన్సారా కనువు వంటి చిత్రాలు ఉన్నాయి. ఆమె హిందీలో కొన్ని పాటలను కూడా రికార్డ్ చేశారు. వాటిలో చోర్ చోర్, తిరుదా తిరుదా, దిల్ హై సనం, తీతి వంటి హిందీ వెర్షన్లు పాడారు. తాల్ నుండి ఇష్క్ బినా, పుకార్ నుండి హై జానా మరియు ఎర్త్ నుండి ఈశ్వర అల్లా ఉన్నాయి. మరియు కభీ నా కభీ నుంచి తుమ్ హో మేరీ నిగాహం పాటను నేపథ్యగానం అందించారు. మరియు ఏఆర్ రెహమాన్ స్వరపరి.
అవన్నీ ఏఆర్ రెహమాన్ స్వరపరిచారు. ఆమె రెహమాన్ సంగీత దర్శకత్వంలో అనేక ప్రముఖ మరియు విజయవంతమైన పాటలు పాడారు. పంతొమ్మిది వందల తొంభైల మధ్యలో ఆమె మలయాళ చిత్ర పరిశ్రమలోకి బలమైన పునరాగమనం చేశారు మరియు ఆమె ప్రముఖ మలయాళ పాటల్లో ఎక్కువ భాగాన్ని విద్యాసాగర్ స్వరపరిచారు. తెలుగులో ఆమె హిట్ పాటల్లో ఎక్కువ భాగాన్ని మణిశర్మ సంగీతంలో పాడారు. దక్షిణ భారత చలనచిత్ర సంగీత ప్రపంచంలో ఆమె చేసిన కృషికి మోహన్ అనేక అవార్డులు మరియు గుర్తింపులను అందుకున్నారు. రెండు వేల ఇరవై ఒకటిలో భారత రాష్ట్ర తమిళనాడు ప్రభుత్వం ఆమెకు కలైమామణి అవార్డును ప్రదానం చేసింది. ఆమె కేరళ మరియు తమిళనాడు రాష్ట్ర ప్రభుత్వ అవార్డులను కూడా అందుకున్నారు. తన భర్త తను మొదటిసారి కలుసుకున్న సందర్భం గురించి ఇలా తెలిపారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటో సంవత్సరం గురువాయూర్లో ఒక వివాహం జరుగుతుంది. యేసుదాస్ ఒక ప్రదర్శన ఇవ్వాల్సి ఉంది. ఆయన తన స్నేహితుడు మోహన్ను దానికి హాజరు కావాలని ఆహ్వానించారు. మోహన్ వేదికపై కూర్చుని ఉండగా తెల్లటి ఫ్రాక్ ధరించిన ఏడేళ్ల అమ్మాయి ప్రేక్షకుల నుండి వేదికపైకి వెళుతూ కనిపించింది. ఆ సమయంలో మోహన్ వయసు కేవలం పంతొమ్మిదిన్నర సంవత్సరాలు. ఆ తర్వాత ప్రదర్శన తర్వాత సుజాత వచ్చి అతను పక్కన కూర్చున్నప్పుడు అతను పక్కకు వంగి, నీ గొంతు అద్భుతమైనది అని అన్నాడు. సుజాత సిగ్గుపడుతూ నవ్వింది. మరుసటి రోజు గురువాయూరు ఆలయంలో వారు అనుకోకుండా కలుసుకున్నారు. సుజాత వెంటనే తన తల్లితో, నిన్న వేదికపై నేను పక్కన కూర్చున్న మామ ఇతనే అని చెప్పింది. ఆ తర్వాత బేబీ సుజాత మరియు యేసుదాస్ కలయికలో కేరళలో ఒక తుఫాను సృష్టించింది. నేను ఆమెను వేర్వేరు కచేరీల్లో చూశాను అని మోహన్ తెలిపారు. త్వరలోనే యేసుదాస్ ద్వారా ఆమె పాలక్కడ్లోని నా ఇంటికి వచ్చింది. నా తల్లిదండ్రులు ఆసక్తి గల సంగీత ప్రియులు. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో మోహన్ అనే నిష్ణాతుడైన గాయకుడు పాలక్కాడ్లో వైద్యుడిగా ప్రాక్టీస్ చేస్తున్నాడు. త్వరలోనే అతను జీవిత భాగస్వామి కోసం వెతకడం ప్రారంభించాడు. కర్ణాటక సంగీత దిగ్గజం చెంబై వైద్యనాథ్ భాగవతార్ ఆయన శిష్యుడు మోహన్ తల్లి మరియు యేసుదాసు ఆ విషయం విన్నప్పుడు వారు సుజాత పేరును సూచించారు. సుజాత సంగీతం పట్ల మక్కువ ఉన్న కుటుంబంలో వివాహం చేసుకుంటే బాగుంటుందని వారిద్దరూ భావించారు అని మోహన్ తెలిపారు. నా తల్లి కూడా చాలా ఆసక్తిగా ఉంది. నేను లాభాలు మరియు నష్టాల గురించి ఆలోచించి చివరకు అంగీకరించాను. వీరి వివాహం మే తొమ్మిది పంతొమ్మిది వందల ఎనభై ఒకటిన జరిగింది. పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఆ జంట అమెరికాకు చేసిన తొలి విదేశీ పర్యటనను మోహన్ బాగా గుర్తు చేసుకుంటారు. న్యూయార్క్లో జరిగిన ప్రారంభ కచేరీలో సుజాత వేదికపై కొన్ని వైర్లు తగలటం వల్ల ఆమె మోకాలు చిప్ప తెగిపోయింది. ఆమె వెంటనే ఆసుపత్రికి తరలించాల్సి వచ్చింది. ఆ తర్వాత ఇరవై ఒక్క నగరాల పర్యటన కోసం ఆమె సుజాత వీల్చైర్ నుంచి పాడింది. చాలామంది ఆమె వికలాంగురాలు అను అనుకున్నారు. ఆ సంఘటన సుజాతకు సంగీత పట్ల ఉన్న అంకిత భావాన్ని తెలియజేస్తుంది.
మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda vlogs.